హాయ్ అండి. మొన్న మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాము, ఈ అనసూయ గురించి మాట్లాడుకున్నాము. ఆ అమ్మాయిని కూడా పర్సనల్గా అనవసరమైన మాటలు ఏం మనం ఏం మాట్లాడుకోలేదు. కానీ ఏంటంటే ఆ అమ్మాయి the way she exposing herself, ఆ బాడీని ఎక్స్పోజ్ చేయటం ఇది అవసరం లేదు కదా. ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు పాడైపోతున్నారు ఇట్లాంటి ఫోటోలు అన్నీ చూసేసి, ఇట్లాంటి రీల్స్ చూసి, ఇట్లాంటి సినిమాలు చూసి, ఇట్లాంటి లేడీస్ చూసి, ఇట్లాంటి యాక్టర్స్ని చూసి అని మనం చాలా చాలా రకాలుగా చర్చించుకున్నాం. యాక్చువల్గా చెప్పాలంటే thank you so much for the response what you have given. అయితేనండి అయితే ఇంకొకటి ఏంటంటే అమ్మాయి మొత్తం వీపు కనిపించేలాగా ఇట్లా ఎక్స్పోజ్ చేసేలాగా చేసింది అని మనం అనుకున్నాము. అది బ్యాడు అన్నాను. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు, యువత, ముఖ్యంగా టీనేజర్స్ నుంచి ఒక 30 ఏళ్ళు పిల్లలు పాడైపోయే అవకాశం ఉంది. అయితే యువత పాడైపోయే అవకాశం ఉంది అని కూడాను గట్టిగా ఖచ్చితంగా నేను చెప్పాను, నిక్కచ్చిగా ఇట్లాగే చెప్పాను. అయితే కొంతమంది కామెంట్లు పెట్టారండి. కొంతమంది మోకాళ్ళు నిజంగా మోకాళ్ళలో వాళ్ళ బుర్రలు మోకాళ్ళల్లో ఉంటుందో లేకపోతే అరికాళ్ళల్లో ఉంటాయో మరి మనకు తెలియదు, కానీ ఏదో ఒకటి అనాలని ఏదో ఒకటి వితండవాదంగా చేస్తూ ఉంటారన్నమాట, వాదనలు చేస్తూ ఉంటారన్నమాట. ఆ కామెంట్లు పెడతారు. మరి అవునండి, ఆ అమ్మాయిని చెప్పి పెడుతున్నారు బాగానే, అమ్మాయిని అంటున్నారు బాగానే ఉంది, మీరు ఎందుకు ఇట్లా లోన్ ఎక్కువ పెట్టుకున్నారు ఇట్లా? ఇప్పుడు నేను నా ఇదిగో ఈ టాప్ ఉంది కదండి, ఇది ఈ టాప్ ఉంది కదా, ఇట్లా ఉండకూడదుట, ఇట్లా ఉండకూడదుట. అఫ్కోర్స్ ఇక్కడ ఈ బటన్ లేదనుకోండి, బటన్ పెట్టుకుంటున్నా సరే, అయితే ఇట్లా ఉండకూడదుట. ఇప్పుడు నాలాంటి వాళ్ళు 60 అబౌవ్, 60 ప్లస్లో ఉన్నవాళ్ళు, లేట్ 60స్లో ఉన్నవాళ్ళు ఎట్లా ఉంటారండి? అంటే ఏంటంటే వాళ్ళ ఉద్దేశాలు ఏంటంటే అక్కడ మన తెలుగు వాళ్ళందరూ కూడాను నా వయసు వాళ్ళు ఇట్లా డ్రెస్సులు వేసుకోరు కాబట్టి నేను వేసుకున్నంత మాత్రం నేను యంగ్ అయిపోతానా? నాకు చెప్పండి. నాకు ఎందుకంటే I want to be comfortable with my dresses. అంతేగాని నేను ఎవడికో చూపించుకోవాలని నా డ్రెస్సులు ఓహో ఎంత గొప్పగా ఉన్నాయో చూసుకో అని చెప్పటానికని నేను వేసుకోను. నాకు కంఫర్టబుల్గా ఏది ఉంటే అదే వేసుకుంటా, ఏది ఉంటే అదే తింటాను కూడా, కంఫర్ట్గా ఉన్నదే నేను చేస్తాను. అయితే మరి మీరెందుకు మీరు ఇట్లాగూ లోన్ ఎక్కువ పెట్టుకున్నారంటే, నేను లోన్ ఎక్కువ పెట్టుకున్న దరిద్రపు ఎదవల్లారా, దరిద్రపు చచ్చు దద్దమ్మల్లారా, చచ్చు పీనుగుల్లారా, నేను లోన్ ఎక్కువ పెట్టుకున్నా, ఇదిగో ఇంకా ఇదిగో ఎక్కడో ఇక్కడెక్కడో ఓపెన్ చేసుకున్నా నన్ను కన్ను కొట్టేవాడు ఎవడు ఉండడు, సరేనా? ముఖ్యంగా ఆ అమ్మాయిని చూసి యువత పాడైపోతుంది అని నేను ఆ ఉద్దేశంతో చెప్పాను. యువత అంటే ఏంటి, ఒక టీనేజర్స్ నుంచి ఒక 30 ఏళ్ల లోపు అనుకుందాం. ఆ వయసు వాళ్ళు నన్ను కన్ను కొట్టరు కదా.
పోనీ నన్ను కొట్టేవాళ్ళు, కన్ను కొట్టేవాళ్ళు ఎవరు ఉంటారు? నాకంటే పెద్దవాళ్ళు, నా ఏజ్ వాళ్ళు ఉంటారనుకున్నాం. వాళ్ళు ఓపిక లేక చచ్చిపోతున్నారు. షుగర్లు వచ్చి, బీపీలు వచ్చి, స్పైనల్ కార్డ్ ప్రాబ్లంలు వచ్చి, లేకపోతే ఇదిగో నెక్ ప్రాబ్లం వచ్చి, మజిల్స్ పెయిన్లు వచ్చి, డొక్కల్లో నొప్పులు వచ్చి, గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్ వచ్చి, అనేక రకాల వాటితో చచ్చి చచ్చి కుదేలైపోయి చచ్చిపోతుంటే ఇప్పుడు వాళ్ళు నాలాంటి వాళ్ళకి ఎక్కడ కన్ను కొడతారు చెప్పండి? కొంచెం కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు, ఆ చెయ్యి ఇట్లాగూ చెయ్యిని లేపలేరు, ఆ లేచిన చేతిని దించలేరు. అట్లాంటి వాళ్ళు నాకు ఏం కన్ను కొడతారు చెప్పండి? నన్ను ఏం పటాయిస్తారు? నాకు ఒక మాట చెప్పండి. అన్న బుద్ధి జ్ఞానాలు ఉన్నాయా? కడుపుకు అన్నాలు తింటున్నారా? ఇంకా ఏదన్నా అశుద్ధం లాంటిది ఏదన్నా తింటున్నారా? అవే అట్లాంటివి పెట్టేది కామెంట్స్. మీరు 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 సరిగా ఉంటే అందరూ సరిగా ఉంటారు. అసలు మీరెందుకు చీరలు కట్టుకోరంటే నీ బొంద, నేను ఏదో కట్టుకుంటా, మీకెందుకు చావండి, మీ చావు మీరు చావండి, మీరు ఎట్లా చచ్చారో నాకు ఒక అవసరం లేదు, మేము ఇట్టగే బావిలో కప్పల్లాగా ఉండిపోతాం మేము అంటే నాకేం బాధ లేదు. కానీ ఏంటంటే నా చెల్లెళ్ళకి, నన్ను ప్రేమించే నా తమ్ముళ్ళకి, నా చెల్లెళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తూ ఉంటా. ఎక్కడో ఒకడు అపశృతిగాడు ఎవడో ఒకటి తగులుకుంటాడు, ఎవరితో ఒకటి వస్తుంది. మీరు అట్లా ఎందుకు కట్టుకున్నారు? అసలు ఆ చొక్కా అట్లా ఎందుకు వేసుకున్నారు మీరు? మరి మీరే సరిగా లేకపోతే మరి అనసూయననే ఇది ఎక్కడుంది మీకు అసలు హక్కు ఎలా ఉందంటే, అనసూయ అనే హక్కు అనేది హక్కు ఎలా వచ్చిందంటే, నాకు నేను ఇట్లా విప్పుకుని తిరగలేదమ్మా, విప్పుకుని తిరగలేదు తండ్రులారా, వీపంతా కనిపించుకునేలాగా నేను ఇప్పుడు కాదు ఎప్పుడూ వేసుకోలేదు, సరేనా? కాబట్టి ఏంటంటే పిచ్చి వాగుడు వాగద్దు, పిచ్చి కూతలు కూయద్దు. ఏదో ఫ్రీగా వచ్చింది కదా ఒక ఏదో ఇంటర్నెట్ ఎక్కడో ఏదో చేశాం కదా, ఏదో మంచిగాను ఏదో నోరు కూడా బాగానే ఉంది మనకి, ఎక్కువ వాగుతున్నాము. ఇంకోటి ఏంటంటే ఆలోచనలు వచ్చేవి కూడాను, ఆలోచనలు కూడా బాగానే ఉన్నాయి కాబట్టి ఏది పడితే అది పిచ్చిగా వాగితే ఇట్లాగే సమాధానం ఉంటుంది. అర్థమైందే? మోకాళ్ళలో ఇప్పటికైనా బుర్రలు తీసేసి బుర్రల్లో ఇక్కడ పెట్టుకోండి, తలలో పెట్టుకుంటే ఆ బుర్రల్ని, ఆ ఆలోచన మెదడుని పనిచేస్తుంది. అంతేగాని మోకాళ్ళల్లోనూ మోచేతిలోను నడ్డిలోను ఇంకా ఇంకా ఎక్కడెక్కడో పెట్టుకుంటే పని చేయదు. కాబట్టి ఏంటంటే కాస్త సెన్సిబుల్గా ఆలోచించుకోవటం నేర్చుకోండి. అర్థమైందా? నేను ఎట్లా డ్రెస్సులు వేసుకున్నా ఇప్పుడు నన్ను మోహించేవాడు ఎవడు ఉండడు. అర్థమైందా? నేను కూడా మోహించటానికి, ఎవరిని మోహించటానికి రెడీగా లేరు. అర్థమైందా? కాబట్టి ఏంటంటే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని కామెంట్స్ చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. నేను చెప్పే విషయాల్ని అర్థం చేసుకుని దాని గురించి మీరు ఆలోచించండి. అంతేగాని నేను ఎట్లా ఉన్నాను, నేను ఏం డ్రెస్ వేసుకున్నాను, సరే కొంతమంది చక్కగా అడుగుతారు ఏం డ్రెస్ ఎక్కడ కొంటారు మీరు అని, అది వేరే ఎప్పుడన్నా ఒకసారి తీరిగ్గా మాట్లాడుకుందాం. డెఫినెట్గా నన్ను నన్ను నా నా ఈ డిట్రాక్టర్స్ ఉంటారు కదా, నన్ను ద్వేషించే వాళ్ళు, లేకపోతే వీడియోలు ద్వేషించే నా వీడియోలను ద్వేషించి డెఫినెట్గా ఇట్లాంటి ఎదవలు, ఇట్లాంటి పనికి మాలిన దద్దమ్మలు, లేకపోతే ఇట్లాంటి ఈ చవట దద్దమ్మలు, ఆడపిల్లలు, ఆడవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారన్నమాట. వాళ్ళు అలా మాట్లాడారని, వాళ్ళు అలా ఏదో కామెంట్ చేశారు, నేనేదో వెళ్ళిపోయి భయపడిపోయి పరుగులు పరుగులు తీసి పారిపోయి దుప్పట్లో పడుకునే మనిషిని కాదు. కాబట్టి పిచ్చివాగుడు వాకుండా ఉంటే నయం. నేను ఎట్టా వేసుకు చచ్చినా ఎవ్వడికి ప్రపంచానికి సమస్య లేదు. అర్థమైందా? సమస్య ప్రపంచానికి లేదు, యువతకి అందులో అంతకంటే ఉండదు. కాబట్టి ఏంటంటే పిచ్చి కూతలు మానేసేయండి, పిచ్చి వాగుడు వాగద్దు, సరేనా? వాగితే కనుక ఇట్టాగే ఒక్కొక్కటి చెప్పుతో కొట్టినట్టు సమాధానం వస్తుంది నా దగ్గర నుంచి. అందుకని అనవసరంగా ఈ బురదని కెలకద్దంట, సరేనా? కాబట్టి కాస్త సెన్సిబుల్గా ఆలోచించండి. ఎవరి గురించి నష్టం, ఎవరి మూలంగా నష్టము, ఎవరి మాటల మూలంగా నష్టము, ఎవరి చేతల మూలంగా నష్టం అది తెలుసుకుని కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే చాలా బాగుంటుందని మరొకసారి చెప్తున్నాను. కాబట్టి కాస్త కామెంట్లు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. ఇంకోటి ఏంటంటే నా చెల్లెళ్ళల్లారా, నా బంగారు తల్లుళ్ళారా, నా తమ్ముళ్ళల్లారా, నా బంగారు తండ్రులారా, అందరికీ చాలా thanks. నన్ను ఎంతో ప్రేమగా ఆదరిస్తున్నారు నా వీడియోల్ని. నన్ను అనేక రకాలుగా ఆ ఇష్యూ మీద మాట్లాడండి, ఈ ఇష్యూ మీద మాట్లాడండి అని మాట్లాడిన తర్వాత కూడాను నేను అలాగే మాట్లాడుతున్నాను. మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళు నన్ను అది రిసీవ్ చేసుకునే పద్ధతి చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు ప్రేమగా. సో ఇంక అందరికీ thanks, మనిషి మనిషికి పేరు పేరున thanks చెప్తున్నాను. ఇంకోసారి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.